చప్పట్లు. Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear sisters, happy birthday to you, many greetings, many greeting to dear brothers and sisters. అందరు కలిపి happy long life to you. Giri గారు, గోపి గారు రండి. Happy long life to you dear Lidiyamma గారు, happy long life to you, happy birthday to you. పాడాలి. హ్యాపీ నువ్వు నువ్వు వెళ్ళు. డియర్ లిడియమ్మ గారు, హ్యాపీ బర్త్డే టు you. మీరు అందరూ ఎలా చూస్తున్నారంటే పాడుకోండి, మీరే తింటున్నారుగా, మీరే పెట్టుకుంటున్నారుగా. రండి రండి, ఎక్కువ పెట్టద్దు, లైఫ్ జస్ట్ ఆమె కూడా అంత బాగుంది. Thirteen one three one three పదమూడో తారీఖు, ఆగస్టు పదమూడో తారీఖు గోపి గారి పుట్టినరోజు మన మధ్య ఉండటం చాలా సంతోషం. ఇప్పుడు బ్రదర్స్ రండి, కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు. వెళ్ళిపోవాలి మీరు అర్జెంటుగా. బ్రదర్స్ రండి, బ్రదర్స్ ఎంటర్ అవ్వండి. పాస్టర్ గారు మనం ఎక్కువసేపు కూర్చోబెట్టలేము, ఒక పావు గంట. ఇప్పుడు బ్రదర్స్కి సమయం ఇస్తున్నాం, టూ త్రీ మినిట్స్. పూర్ణ గారు ఒక రెండు నిమిషాలు గ్రీటింగ్స్ తెలియజేస్తారు అందరి పక్షాన. పినిశెట్టి పూర్ణచంద్రరావు గారు రెండు మూడు నిమిషాలు శుభాకాంక్షలు. ఇటు షేర్ అవ్వండి, ఇటు రండి, మూవ్ అవ్వండి, ఇటు మూవ్ అవ్వండి. గారు ముందు మాట్లాడతారు. పూర్ణ గారిని కొద్ది నిదానంగా మాట్లాడేద్దాం, మీరు ఎవరు అలా చూడమని ఆయన భయం ఎక్కువ. తర్వాత మాట్లాడండి.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఇప్పుడు పీటర్ సింగ్ చర్చిలోంచి మేము విడిపోయినప్పుడు మేము మామూలుగా అయితే మేము చర్చికి వెళ్ళిపోయాము. అరే రేతి విడిపోయిన సంగతి మాకు కూడా తెలియదు.
ఏంటబ్బా మనం మేమైతే ఏరే చర్చికి వెళ్ళాము, ఇక్కడికి వచ్చాము, వెళ్ళి ఇడిపోతే మనం ఎలా వెళ్ళాలని ఆలోచించాము. అయినప్పటికీ తర్వాత ఎందుకు రాలేదని తెలుసుకుంటే, లేదండి మనం అక్కడ మానేస్తున్నాము, మనం వేరే పెట్టుకుందామని చెప్పారు. మేము తర్వాత ఇంటికాడ పాస్టర్ గారి ఇంటికాడ మొదలుపెట్టారు చర్చి. మొదలు పెడితే కంజీలు లేవు, ఏమీ లేవు, మైకులు కూడా లేవు అసలు. మామూలుగా మొదలుపెట్టారు, మామూలుగా పాటలు పాడుకున్నాం, మామూలుగా చిన్న ఇది వరండానే, అప్పుడు ఏమీ లేదు. రెండో రెండో వారం అయితే సామాన్య వేసాం. సామాన్య వేసుకుని కంజీలు కొడతాను కూడా కంజీలు కూడా లేవు అసలు. కంజీలు కొనడానికి నేను సత్యనారాయణ గారు మేము వెళ్ళాం. వెళ్ళినప్పుడు ఆ కంజీలు కొనడానికి కూడా డబ్బులు చాలా ఆయన అప్పు ఇచ్చాడు అప్పుడు కంజీలు. ఆ స్థితిలో ఉన్నప్పుడు మరి పాస్టర్ గారు కూడా ప్రార్థన బాగా చేసేవాడు, చదువు లేదు, పాస్టర్ గారు చదువు లేదు, వీళ్ళ ప్రార్థన మాత్రం మామూలుగా చేసేవాళ్ళు కాదు, ఎప్పుడు ప్రార్థన చేస్తూనే ఉండేవాళ్ళు. ఆ ప్రార్థనలో బాగా మనం బలపడేవాళ్ళం. ఆ ప్రార్థన అదేవిధంగా స్థలం కూడా కొనుక్కుందాం అనుకుంటే వాళ్ళ అమ్మగారే చర్చికి స్థలం ఇచ్చింది అప్పుడు. ఆ రోజు చాలా శ్రమలు, మామూలుగా కాదు శ్రమలంటే భయంకరమైన శ్రమలు. ఈ పాస్టమ్మ గారు అయితే ఇక వెంకయ్యమ్మ గారు దానికి పేర్లు రాసుకున్నాను, నాకైతే గుర్తులేదు, బైబిల్లో ఉన్నాయి. వీళ్ళందరూ కలిసి ఏడుగురు ఎనిమిది కలిసి వెళ్ళేవాళ్ళు, వీళ్ళంబట దర్శించేవాళ్ళు. వీళ్ళ దర్శనం నుంచి మామూలుగా అసలు ఎలా వీళ్ళ సాయంత్రం ఏమీ లేదు, పుస్తకాలు బాగా సంకలు పెట్టుకుని వెళ్ళిపోవటమే. చదువు ఉండేవాళ్ళు కూడా అంత వెళ్ళరు, వీళ్ళందరూ చదువులేని వాళ్ళే. కానీ ప్రతి కుటుంబానికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చేవాళ్ళు. అట్లాగే అలాగే అది నిదానంగా డెవలప్ అయిపోయింది. ఎలా ఎందుకయింది ఇది? పాస్టమ్మ గారి ప్రార్థన వల్ల ఇంత సంఘం పెరిగింది. పెరగడమే కాదు, ఆ ప్రా మనం కూడా బలపడ్డామంటే, మనం కూడా శుభ్రంగా ఉన్నామంటే ఆమె ప్రార్థన. మరి ఆమె కోసం మనం ప్రార్థన చేస్తున్నామో మనకు తెలియదు, కానీ ఆమె మన కోసం అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా మన కోసం ప్రార్థన చేస్తూనే ఉంది. ఇప్పుడు సత్యనారాయణ బో చిందులు దొక్కుతాడేమో కానీ మనకు తెలియదు, కానీ ఆయన ప్రార్థన చేస్తుంది తెలియదు. కానీ పాస్టమ్మ గారే మనం ప్రార్థన చేసేవాళ్ళు. పాస్టమ్మ గారు ప్రార్థన చేశారు చేసేవాళ్ళు. ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు పూర్తి అయింది. పూర్తి చేసినప్పటికీ మనం అందరం ఉన్నామంటే, ఎంత శుభ్రంగా ఉన్నామంటే ఆమె ప్రార్థనే మనకి. ఇవ మాటలు దీవించిన కాక.
అది సారీ.
పాస్టమ్మ గారికి చీరలే చీరలు.
బొకే బొకే అలా జస్ట్ అలా పట్టుకోండి చాలు
అప్పారావు గారికి ఒక టైం ఇద్దామండి, ఒక నిమిషం. అప్పారావు గారికి ఒక టైం ఇవ్వాలి, ఆయన కొద్దిగా స్ట్రాంగ్గా మాట్లాడతాడు ఆయన.
సార్, అలా పట్టుకోండి చాలు. మీరే పట్టుకోండి, మీరే పట్టుకోండి, ఆంటీ గారు కదలద్దు, పక్కన పెట్టే.
ఆ మౌత్ పీస్ ఇవ్వండి, అప్పారావు గారికి సమయం ఉండి.
అపరావు గారు మాట్లాడతారు రెండు విషయాలు.
తండ్రి, మా మీద భారం పెట్టారు. చిత్తం. పెద్ద పాస్టమ్మ గారు పుట్టినరోజు తండ్రి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎనిమిదో నెల పదిహేడో తారీఖు వరకు నీ కృప, దయ, ప్రేమ, జాలి, కనికరం ఉంచి మా అందరినీ ఇక్కడ నిలబెట్టి ఆమెని సమర్థించడానికి, సంతోషపెట్టడానికి మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించి ఈ చిన్న ప్రార్థన ఆలకించి అంగీకరించమని యేసే పరిశుద్ధమైన నామాన్ని అడిగి బతిమలాడి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. Thank you Apparao గారు, thank you so much. Honey honey phone ఒకసారి ఒకసారి ఈలోపు ఎవరన్నా ఇద్దరు ఇంకెవరన్నా తీయొచ్చు కదా ఫొటోస్. ఫోన్లు కొనుక్కున్నారు కదా, మంచి మంచి ఫోన్లు కొనుక్కున్నారు, తీయొచ్చు కదా. ఎవరన్నా ఒక రెండు నిమిషాలు మాట్లాడాలనుకుంటున్నారా? వచ్చి వచ్చి రెండు నిమిషాలు టైం కొద్దిగా పెట్టండి, ఎక్కువ కేక్ పెట్టమాకండి, పిల్లలు కొంచెం మాట్లాడాలనుకుంటే.
అందరికీ వందనాలండి. అందరికీ వందనాలు. పెద్ద పాస్టమ్ గారి విషయంలో అయితే ఆంటీ అన్ని విషయాల్లో చాలా వాక్యం ద్వారాగా మమ్మల్ని బలపరిచింది. అంకులు గంగాధరరావు గారు అంకులు ఉన్నప్పటి నుంచి మాకు వచ్చాము మేము ఇక్కడికి. అయితే వాక్య విషయంలో చాలా విషయాల్లో ఆంటీ వాక్యం రూపం దేవుడు ఆంటీ ద్వారాగా మాతో మాట్లాడారు.
అన్ని విషయాలు, పిల్లల్ని పెంచే విషయమైనా ఏదైనా చిన్నప్పటి నుంచి ఏదైనా ఆత్మీయంగా ఆంటీ వాక్యాలు చెప్పిన విషయంలో మేము చాలా మాటల విషయంలో దేవుడు మమ్మల్ని పట్టుకున్నాడండి. ఆ రీతిగా మేము అందరం బలపరిచాము, బలపడ్డాము. ఆంటీకి మధ్యలో ఆరోగ్యం బాగోనప్పుడు చాలా బాధేసింది. ఆంటీ ఒకటే అడిగింది నేను వచ్చినప్పుడు, కోడేశ్వరి దేవుడి చిత్తము అనే ప్రార్థన చేయగానే ఇంకేం అడగొద్దు నువ్వు అంది. అలాగే ప్రార్థన చేశాము. ఈరోజు ఈ సంతోషమైన దినం దేవుడు మాకు ఇచ్చాడు. ఆంటీని మా మధ్యలో ఉంచాడు. దాన్ని బట్టి దేవుడికి వందనాలు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించను గాక.
దయచేసి కాలవతల భారతి గారి టీం కూడా సిద్ధంగా ఉండాలి. రామవరప్పాడు రండి అంటే రామవరప్పాడులో మరి భారతి గారి కాలవతల టీం సపరేట్గా ఉన్నట్టుంది. అయితే ముందు రామవరప్పాడు అదే మనోళ్ళు అంతా మనోళ్ళే రండి. అయితే ఎక్కువ మంది నుంచో నుంచోడానికి కష్టం కాబట్టి రెండు టీంలు, కాలవతల టీం, ఊళ్ళో టీం. కేకుకు పెట్టద్దమ్మా క్రీము. అమ్మా సండే స్కూల్ పిల్లలకి భోజనం పెట్టండి. పరిచారకులు మాత్రం వెళ్ళాలి, అందరూ వెళ్ళొద్దు. సండే స్కూల్ పిల్లల ప్లేస్లో కూడా ఎవరన్నా ఒకవేళ భోంచేయాలంటే బఫే పైకి తర్వాత వెళ్ళొచ్చు ముగింపు ప్రార్థన అయ్యాక. ఈ ఫస్ట్ ఫ్లోర్లో బంధువుల కొరకు ఒక ఏర్పాటు చేసాం. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి యాక్చువల్గా అందరికీ. కింద ప్రకాష్ గారు చూస్తున్నారు. ప్రకాష్ గారు, రవి, శేఖర్, సుబ్బారావు గారు వీళ్ళందరూ కూడా కింద ఉన్నారు. ఇంకా అవసరమైతే కొంతమంది వెళ్ళొచ్చు. అందరూ వచ్చారా? ఓకే. కేక్ పట్టు జస్ట్ అలా నిలబడి ఫోటో దిగండి. చిన్న లైట్ మ్యూజిక్ పెట్టారు. ఊహించలేని మేలులతో నిం శాంతక్క మైకి పెట్ట. నా యేసయ్యా నీకు నా వందనం,
నా యేసయ్యా నీకు నా వందనం, ఊహించలేని
ఊహించలే నీ మేలులతో నా
వర్ణించగా మేలులతో నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రనిచి నిన్ను స్తుతింతును, మేలులతో నా హృదయం.
నా హృదయం తృప్తిపరచినావు, రక్షణ పాత్రకు నిన్ను స్తుతి. మీరు ఎవరైనా మాట్లాడతారా రెండు నిమిషాలు? లులతో నా హృదయం. Thank you. మాట్లాడమ్మా. పార్వతగా నాకు భయం వేసింది, ఎక్కువసేపు మాట్లాడుతాను ఆఫీసే పాట.
దేవుని అందరికీ వందనాలు, మీ అందరికీ నా వందనాలు, పాస్టర్ గారికి వందనాలు. నేను రక్షణ నాటి నుంచి ఈ క్షణం వరకు దేవుడు చేసిన ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు పాస్టర్ గారు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి నాకు కొన్ని తెలుసు, నేను కొన్ని అనుభవంతో తెలుసుకున్నాను. అంతియోకలో సంఘంలో ఎన్ని శ్రమలు ఉన్నాయో అన్ని శ్రమలతోటి సమస్యలతోటి మరి వాళ్ళు ఇంతవరకు దేవుడు నడిపించుకొచ్చాడు. అప్పుడు కూడా అపోస్తులు పౌలు ద్వారా, బర్నబా శీల ద్వారా ఎన్నో శ్రమలు సమస్యలతోటి కట్టబడిన సంఘం అండి. మరి శ్రమలు కట్టబడిన ఐక్యత గల సంఘంగా, ప్రేమ గల సంఘంగా, మరి ఇతర వాళ్ళకి సహాయం చేసే సంఘంగా, ఆతిథ్య సంఘంగా మరి దేవుడిని నిలబెట్టాడండి. అందుని బట్టి దేవుడికి కృతజ్ఞత చెల్లించుకుంటున్నాను తండ్రి. అలాగే మరి పెద్ద పాస్టర్ గారి గురించి కొన్ని మాటలు చెప్పాలి. యోగ్యురాలు భార్య అంట, భర్తకి కిరీటం అంట. అలాగే ఒక భర్త వెనకాల ఒక భార్య ఎలా నీడలాగా ఉంటుందో అలాగే ఏం కూడా మరి మనకు జుట్టు ఉంటేనే ఎన్ని రకాల ముళ్ళు వేస్తామో అలాగే మరి తన భర్త గురించి తను ఎన్నో మరి సమస్యలతోటి, కష్టాలతోటి, బాధలతోటి ఇలా పైకి నడిపించుకొచ్చింది.
కింద ఉన్న మల్లేశ్వరి పైకి రావాలి.
తన బిడ్డల ద్వారా కూడా అనేక విషయాలను మరి ఆమె పెంచి పెద్దవాళ్ళని చేసి మరి తన కుమారుడికి కూడా మరి తల్లి ఇచ్చిన మా వివాహం విషయంలో కూడా మరి కుమారుడికి ఒక కిరీటం ఇచ్చింది. మళ్ళీ అలాగే ఆయన కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా ఈరోజు ఇట్లా ఉన్నారంటే తల్లి ప్రార్థననండి, సంఘ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు. అలాగే తను కూడా తల్లి ప్రార్థన చుట్టూ కంచెలాడుతుంది అన్నట్లుగా ఆమె ప్రార్థన వల్ల మరి ఇంతవరకు ఇలాగా అంచెలంచెలుగా దీవించి ఆశీర్వదించి దేవుడు గొప్ప కార్యం జరిగిస్తున్నాడండి. తన శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో కూడా అనేక విషయాలు ఒడిదుడుకుల్లో కూడా మరి ఇరుగు పొరుగు వారితోటి కూడా ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు కూడా మరి అన్ని జనాల్లో మన దేవుడు మనల్ని ఆ మందిరాన్ని నిలబెట్టి అనేక పిల్లలకి ఆశీర్వాదకరంగా, కుటుంబానికి మేలుకరంగా దీవెనకరంగా ఉంచాడంటే దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడండి. అలాగే కుటుంబాల గురించి కూడా ఆమె ప్రార్థన చేస్తుంది. అనేక బిడ్డలకి మరి విజ్ఞాపన తల్లిగా ఉంచారు. అనేక బిడ్డలకి తండ్రి మరి ఆమె ఒక తల్లిగా ఉంచింది. మరి అనేక బిడ్డలకి మరి ఆమె ఆదర్శవంతురాల్లాగా తన ఇంట్లో కుటుంబంలో కూడా ఒక పెద్ద దిక్కుగా ఉంచి దేవుడు పెద్దోళ్ళు అంటే ఇంటికంట ఉండటం ఎంతో శ్రేయస్కరం అంట. అలాగే ఆమెకు ఆయుష్ పొడిగించి ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ రోజు మన మధ్య నిలబెట్టాటండి. అందరి బట్టి దేవుడికి కృతజ్ఞత చెల్లించుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించను గాక.
వెంకయ్యమ్మ గారి పెద్ద కుమారుడు తుమ్మల అప్పారావు గారిని, కోడలో జాస్, పెద్ద కోడలో రమా గారు, వారు కూడా ఆహ్వానిస్తున్నాం.
ఆమేన్.
Thank you.
రక్షణ పాత్రనిచ్చి నిన్ను స్తుతింతును.
రక్షణ పాత్రనిచ్చి నిన్ను స్తుతియంతును.
ఇశ్రాయేలు దేవుడా, నా రక్షకా,
ఇశ్రాయేలు దేవుడా నా రక్షకా,
స్తుతింతును నీ నామంబును.
అప్పరబాబే ముందురా నాన్న, కుర్చీ అక్కడేమ్మా. అప్పరబాబే ముందు రండి. తుమ్మ టంగసాల సుబ్బారావు గారిని కూడా పైకి ఆహ్వానిస్తున్నాను.
ఇశ్రాయేలు దేవుడా,
టంగసాల సుబ్బారావు గారు కా తుయంతును.
నా రక్షకా, స్తుతింతును
నాన్న ఆచార్య కూడా
నీ నామంబును.
మంబోనో. రమా గారు
ఊహించలేని
ఊహించలేని. హల్లెలూయా.
దేవునికి వందనాలు, మీ అందరికీ వందనాలండి. నేను ఈ ఊరు మేము ఈ ఊరు వచ్చిన కొత్తలో అంకుల్ గారు చనిపోయారు. ఆ సమయంలో మేము ఒక ఒక రెండు మూడు సంవత్సరం రెండు వేల పదకొండులో ఈ మా వారు చనిపోయారు. ఆ సమయం నుంచి నేను ఈ సంఘానికి మా అమ్మ, మా అక్కయ్య గారు అమ్మాయి, మా అక్క ముగ్గురు ఈ సంఘానికి వచ్చేవాళ్ళు. అప్పటి నుంచి మేము ఇక్కడికి వచ్చి ఉన్నాం. మా అమ్మ, మా కరుణ ఈ సంఘానికి బాగా, మా అక్కయ్య గారు అమ్మాయి బాగా అలవాటైంది. ఆ పిల్ల ద్వారాగా మేము వచ్చామన్నమాట. వచ్చినప్పుడు మరి అనుకో అనుకోకుండా మా పరిస్థితులు తారుమారైనాయి. ఆ పరిస్థితి నుంచి ఇప్పటి వరకు సంఘంలో ఇలా ఉన్నాను. మరి ఎన్నో కొన్ని ఆత్మీయ పాఠాలు ఆ గదిలోనే కూర్చున్నప్పుడు నేను వెళ్ళి ఆంటీ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాను. అయితే కూర్చున్నప్పుడు ఒకసారి చెప్పిన మాట నాకు బాగా గుర్తు. మా వారు చనిపోయారు. ఇరవై ఒక్క రోజులు అయిపోయే వరకు, మూడు నెలల వరకు మా వాళ్ళు బయటికి రావద్దునంటే ఏం పర్వాలేదు నువ్వు వచ్చేసాయమ్మా అని సామ్రాజ్యం ఆంటీతో చెప్పిస్తే నేను వచ్చేసాను. వచ్చినప్పుడు పుట్టిల్లు ఎలా ఉంటుందో తెలీదు, అంత ప్రేమగా నన్ను ఆదరించి నాకు కొన్ని మాటలు చెప్పింది. ఎట్లాంటి మాటలు అంటే, రానున్న దినాల్లో భయంకరమైన సంఘటనలు వస్తాయి, అలాంటి సమయంలో బిడ్డలను బతికించుకోవాలి, ఒంటరిగా ఉంటావు జాగ్రత్త. ఇంకోటి ఏంటంటే ఉగ్రత దినాలు వస్తాయి, కరువులు వస్తాయి, భయంకరమైన పరిస్థితులు వస్తాయి. అప్పుడు కూడా దేవుణ్ణి పట్టుకుని ఆనుకుని ఉండాలి, ఎక్కడికి నువ్వు చెదిరిపోకూడదు, నువ్వు నిన్ను చూసి అనేకులు సాక్షిగా ఉండాలన్న మాట కొన్ని సంవత్సరాల కిందట చెప్పింది. ఆ మాట ఎప్పుడు ప్రతిరోజు నేను తలుసుకుంటానండి. ఆ మాటే నాకు గుర్తుకొస్తుంది. అటువంటి మాటలు చెప్పి నన్ను బలపరిచిన ఆత్మీయతలకి నన్ను రెండు హృదయ వందనాలు.
Thank you, thank you. ఎనికేపాటి team, Enikepati team త్వరగా రావాలి, త్వరగా త్వరగా పరిగెత్తాలి.
నీవు మార్చినావు, నా జీవితానికి విలువనిచ్చినావు.
నీవు మార్చినావు జీవితానికి విలువని పట్టుకోమ్మా.
నీ కృపతో నన్ను ఆవరించినావు,
నన్ను ఆవరించినావు,
నీ సన్నిధి నాకు తోడునిచ్చినావు.
నాకు తో ఇంకా వస్తున్నారు, ఆగు నాన్న.
నీ కృపతో నన్ను ఆవరించినావు.
నీ కృపకు నన్ను ఆవరించినావు, నిధి నాకు తోడునిచ్చినావు, ఊహించలేని ఇల్లులతో నింపిన నా యేసయ్యా.
నీ సన్నిధి నాకు తోడునిచ్చినావు. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా, నీకు నా వందనం.
Thank you. ఎవరన్నా గ్రీటింగ్స్ రెండు నిమిషాలు మాట్లాడితే సమయం తీసుకుందాం. తీసుకుని మౌత్ పీస్ ఇవ్వండి, అక్కడ ఫ్రంటే ఉంది, మౌత్ పీస్ తీసుకో నాన్న. ఒకళ్ళు హెల్ప్ చేయండి నాన్న, కుర్రోళ్ళు యవనస్తులు అలా కూర్చున్నారు, సిగ్గుపడమాకండ్రా.
దేవుని నామానికి స్తోత్రాలు. సేవకురాలికి పుట్టినరోజు శుభాకాంక్షలు. సేవకురాలు గురించి చెప్పాలంటే సేవా అనుభవంలో తనకి చాలా చాలా అనుభవాలు సేవా జీవితంలో, అవన్నీ మనం వివరించలేం, కానీ మనకన్నా వాళ్ళు చాలా అనుభవించారు, చాలా తెలుసు కూడా, నేను రక్షించబడ్డ దగ్గర నుంచి కూడా. అయితే సేవకురాలు సేవకురాలు ఎక్కువగా దేవుని నేను రక్షించబడిన కొత్తలో తన నోటి నుంచి ఒక మాట వినేదాన్ని, ఏమని, జనులను రక్ష జనులను ఆకర్షించుకోవడానికి ఏమని చెప్పేవాళ్ళంటే, దేవుని మందిరానికి రండమ్మా, దేవుడి కార్యం చేస్తాడు. ఆ మాట ఎంతటి వాళ్ళనైనా ఆకర్షించేది. ఆ మాట తరచూ చాలా మందితో చెప్పటం నేను అనమాట. అలాంటి మంచి లక్షణంతో జనులను దేవుని సన్నిధికి ఆకర్షించటానికి, ప్రోత్సహించటానికి చాలా పురికొల్పేవాళ్ళు అనమాట ఆ యొక్క దేవుని సన్నిధికి రావటానికి. రెండోది, ఆవిడ గృహాలు దర్శించే విషయంలో చాలామంది చెప్పారు. నిజంగా గృహాలను దర్శించడానికి తను ఎలా వెళ్ళేవాళ్ళు అంటే, సంఘంలో పెద్దలను తీసుకొని గృహాలు దర్శించడానికి వెళ్ళేవాళ్ళు. ఎలా అది ఎంత దూరమైనా నడిచి వెళ్ళటానికి ఇష్టపడేవాళ్ళు. అప్పుడు వాహనాలు లేవని కాదు, కానీ నడిచి వెళ్ళిపోయేవాళ్ళు. చాలా ఇప్పుడు ఇప్పుడు తెలియని వాళ్ళకి సేవకురాలు అలా కనపడుతుంది, కానీ అప్పుడు చాలా చురుగ్గా చలాకీగా యుద్ధానికి వెళ్ళినట్లుగా పరిశుద్ధ గ్రంథం చేతపట్టుకొని ఆ పెద్దల్ని వెనకాల పెట్టుకొని గృహాలు దర్శించడానికి వెళ్ళేవాళ్ళు సేవకురాలు. ఆ గృహాలకు వెళ్ళినప్పుడు వాళ్ళని బలపరిచేవాళ్ళు అన్నమాట. అది కూడా ఎప్పుడు వెళ్ళేవాళ్ళు, పరిశుద్ధ దినాన ఏ కుటుంబం అయితే దేవుని సన్నిధిలో కనపడలేదో ఆ కుటుంబం గురించి ఎమ్మటి అలర్ట్ అయిపోయేవాళ్ళు. వెంటనే ఆరా తీసేసుకొని వెంటనే దేవుని పని విషయంలో ఆలస్యం చేసేవాళ్ళు కాదు, అసలు వాయిదా చేసేవాళ్ళు కాదు. వెంటనే ఆ పెద్దల్ని తీసుకొని తెల్లారే వాళ్ళకి కబురంపించేసి తీసుకుని వెళ్ళటం, ఆ అనుభవాలు నాకు తెలుసు. ఆ సేవకురాలతో ఉన్న సహవాసంలో నాకు తెలుసు అన్నమాట. ఆ పెద్దలు మందిరంలోనే ఉన్నారు. ఎవరో సముద్రణి గారు, అనసూయ గారు, మరినేమో అరుణక్క, మరినేమో మరి ప్రభువునందు నిద్రించిన దుర్గమ్మ గారు, గాజుల దుర్గమ్మ గారు, వెంకాయమ్మ గారు, వీళ్ళు తుమ్మల వెంకాయమ్మ గారు, మణి గారు, మణి గారు, వీళ్ళు ఇంకా నాకు చాలా గుర్తు, చాలామంది గుర్తులేదు కానీ రమణి గారు కూడా చాలామంది వాళ్ళ తర్వాత ఫస్ట్లో వాళ్ళు తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఫస్ట్లో అలాగే వాళ్ళందరినీ తీసుకొని గృహాలు దర్శించేవాళ్ళు అనమాట.
ఎస్ ఎస్ పేర్లు మర్చిపోతాం.
ఏ ఏ కుటుంబం అయితే దేవుని సన్నిధిలో కనపడలేదో, వాళ్ళు ఏ ఇబ్బందితో ఉన్నారో, ఏ దుఃఖంతో ఉన్నారో అని భారం కలిగి, కుటుంబాల విషయంలో భారం కలిగి దుఃఖం కలిగి ఎమ్మని వెళ్ళిపోయేవాళ్ళు, అసలు ఆలస్యం చేసేవాళ్ళు కాదు. అసలు కుటుంబాల విషయంలో చాలా చాలా శ్రద్ధగా భారం కలిగి ప్రార్థించేవాళ్ళు. ఇంకో విషయం, ఆవిడకి ప్రార్థనా జీవితము, సేవకురాలికి ఒక ప్రార్థనా టైం ఉంది. ఏంటంటే ప్రార్థనా టైము ఒక వ్యక్తిగతంగా దేవుని సన్నిధి దగ్గరికి వెళ్ళాల్సిన వెళ్ళే ఇది ఉంది సేవకురాలికి. నిజంగా మన అందరము ఆ విషయంలో నేర్చుకోవాల్సిన వారము. ప్రతి ఒక్కరము ప్రభువుతో ఒక వ్యక్తిగత సమయం మనం పెట్టుకోవాలి. ఇది మనకు అనుభవమే, మనకు మాదిరి అనమాట. అది మనం ప్రతి ఒక్కరము వ్యక్తిగతంగా పెట్టుకొని నిజంగా ప్రభువుకి మనకు వ్యక్తిగతంగా సేవకురాలను చూసి నేర్చుకున్నాం అనమాట. వ్యక్తిగతంగా ప్రభువుకు నాకు ఉన్నప్పుడు, మనకు ఉన్నప్పుడు మనం మనస్ఫూర్తిగా ప్రభువుతో మాట్లాడగలము, మన మనసు ఇప్పి మాట్లాడగలము. నిజంగా అటువంటి ఆ విషయంలో మనకు సేవకురాలు మాదిరిగా ఉన్నారనమాట. మరి సహాయం చేసే విషయంలో కూడా ఏదైనా కుటుంబము సహాయ ఏదైనా కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని తన చెవికి వినపడంగానే సహాయం చేయడానికి ముందుండేవాళ్ళు. అప్పుడు చేశారు, ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఆ సహాయం పొందిన వ్యక్తుల్లో నేను ఒకదాన్ని, సంఘం ద్వారా పొందిన దాన్ని, సేవకురాల ద్వారా కూడా పొందిన దాన్ని. నిజంగా అలాగా సేవకురాలు మన ముందు ఆ విషయాల్లో మనకు చాలా మాదిరిగా ఉందన్నమాట. ఇంకా సేవకురాల గురించి చెప్పాలంటే తనకి సంతోషకరమైన విషయం ఏంటంటే, తనలో నేను గమనించింది, ఏ విషయాల్లో సంతోషించదు కానీ సంఘము సంఘం మధ్యలో తను ఉండటానికి ఇష్టపడిద్ది. అంటే సంఘ ప్రజలు తన మధ్యలో తిరుగులాడుతున్నప్పుడు తన హృదయం ఎంత సంతోషిస్తుందో, ఎంత ఉల్లసిచ్చిద్దో అనమాట. అది నేను తనలో గమనించాను. ఆ మారు మనసు పొందాలని అందరూ తన ముందు తనలో తన సన్నిధికి రావాలని అలాగా ఉండేదన్నమాట తన మనసు. మరి తనకు దుఃఖకరమైన విషయం ఏంటంటే, ఎవరైనా దేవుని సన్నిధికి రాకపోతే చాలా దుఃఖపడతారు. రక్షించబడ్డ వాళ్ళు ఎవరైనా దేవుని సన్నిధిలో కనుక కనపడకపోతే వాళ్ళ విషయంలో బాధపడతారు. ఇంకా దుఃఖకరమైన విషయం ఏంటంటే, రక్షించబడిన వ్యక్తి లోకంలో కలిసిపోయినప్పుడు ఆమె వాళ్ళ గురించి భారం కలిగి గుండె పగిలేలాగా ఏడుస్తారు. అవి అవి అనుభవాలు నాకు చాలా ఉన్నాయి. చాలా మంది విషయాల్లో నేను రక్షించబడ్డప్పుడు సంగతులు చెప్తున్నాను. చాలామంది విషయాల్లో అలా గుండె పగిలేలాగా ఏడ్చిన సందర్భాలు చాలా ఉన్నాయన్నమాట. సేవకురాలు నిజంగా అది ప్రభు పెట్టిన మనసు అన్నమాట, ప్రభువు ఇచ్చిన భారం అన్నమాట. ఆ భారము నిజంగా చాలా మన విషయంలో చాలా కేర్ తీసుకునేవాళ్ళు. ఆవిడికి అది పెట్టింది, ఆవిడికి ఆ విషయాల్లో ముందుండటం చాలా ప్రశంసనీయం అన్నమాట. మనము చాలా చాలా నేర్చుకోవాల్సిన, ఇంకా తన గురించి చెప్పాలంటే చాలా ఉంటాయి. అయితే ఇప్పుడు తల్లిగారి పుట్టినరోజు నిమిత్తం నేను ఒక చిన్న మాట మాట్లాడాలనుకున్నాను. మాట్లాడచ్చో లేదో నా దగ్గర మాట్లాడాలనిపించింది. నిజంగా తల్లిగారిని ఇలాగూ సన్మానించటం, సేవకుడు ఇప్పుడు తన కుటుంబంతో నేను గమనించిన విషయం, నాకు వచ్చిన ఆలోచన, తన తన బంధువులతోటి, తన పిల్లలతోటి, లేక చుట్టూ ఉన్నారు కదా వాళ్ళతోటి పెట్టుకొని ఆరాధన జరిపించేసి ఇంటికి వెళ్ళి ఫంక్షన్ చేసుకోవచ్చు. కానీ అలాగ చేయలా. సంఘం మధ్యలో ఈ ఇది చేయటం ఎందుకా నేను ఆలోచించినప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. మనకు మాదిరి చూపిస్తున్నాడు సేవకుడు. ఎందుకు అంటే తల్లిని సత్కరించాలి, తల్లిని సన్మానించాలి, తల్లిని సన్మానించాలి, సత్కరించాలని ఒక మాదిరి చూపిస్తున్నాడు అనమాట. ఆ మాదిరిని మనము కుమారులము అందరము ఇక్కడ ఉన్నది, అందరూ ఇక్కడ ఉన్నది కుమారులము కుమార్తెలము. మన తల్లులు నిజంగా మనం సన్మానించాలి. నేను ఈ మాట చెప్పడానికి అర్హురాలనే, ఎందుకంటే నేను చేయకుండా ఏది మాట చెప్పకూడదు కదా. తల్లి విషయంలో మేము కూడా ఇలా సన్మానించినప్పుడు, మా కుటుంబ సభ్యులతో సన్మానించి చాలా ఫంక్షన్ చేసినప్పుడు తల్లి ఎంత సంతోషించి, నిజంగా ఈ తల్లిని బట్టి ఆ కు ఆ కుమారుని బట్టి ఈ తల్లి ఎంత సంతోషంలో మనం నేర్చుకోవాలి. ఈ మాదిరిలోకి మనము వెళ్ళాలి. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించును గాక.
హల్లెలూయా.